Hello friends, welcome back to our channel. India వాణిజ్య రంగంలో చాలా శక్తివంతమైన దేశంగా ఎదుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా జరిగే వాణిజ్య వ్యవహారాల్లో భాగస్వామిగా ఉన్న భారత్ ఇప్పుడు అంతర్జాతీయ వాణిజ్య సంస్థ అయిన డబ్ల్యూటీఓలో కీలక అడుగు వేసింది. ఇటీవల భారత్ అమెరికాపై 724 మిలియన్ డాలర్లను వసూలు చేసేందుకు డబ్ల్యూటీఓలో నిర్ణయాత్మకంగా వ్యవహరించింది. దీని వెనుక ఉన్న కారణాలు, పూర్వపరాలు తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఏమైంది అంటే, అమెరికా గతంలో ఇండియా నుంచి దిగుమతయ్యే ఉత్పత్తులపై అనేక పరిమితులు విధించింది. కొన్ని ఉత్పత్తులపై అధిక టారిఫ్లు విధించడం వల్ల ఇండియా వాణిజ్యాన్ని నష్టం జరిగిందని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. ముఖ్యంగా ఉక్కు, అల్యూమినియం లాంటి కీలకమైన రంగాల్లో అమెరికా తీసుకున్న చర్యలు భారత వాణిజ్యంపై తీవ్ర ప్రభావం చూపించాయి. దీనివల్ల భారత కంపెనీలు గణనీయంగా నష్టపోయాయి. భారత్ 2019లో డబ్ల్యూటీఓకి వెళ్ళింది. అప్పటి నుంచి సాగిన వివాదం తర్వాత డబ్ల్యూటీఓ పరిశీలన చేసి ఈ కేసులో భారత్కు అనుకూలంగా తీర్పు చెప్పింది. డబ్ల్యూటీఓ తెలిపిన ప్రకారం అమెరికా తప్పుగా విధించిన ఆ పరిమితుల వల్ల భారత్కు జరిగిన నష్టం 724 మిలియన్ డాలర్లుగా అంచనా వేసింది. పూడ్చుకునే హక్కు లభించింది. ఇది ఏ విధంగా జరుగుతుంది అంటే, డబ్ల్యూటీఓ అనుమతితో ఇండియా అమెరికా నుంచి దిగుమతయ్యే కొన్ని ఉత్పత్తులపై అదనపు టారిఫ్లు విధించొచ్చు. అంటే అమెరికా కంపెనీలు ఇండియాలో తమ ఉత్పత్తులను విక్రయించేందుకు ఎక్కువ ధర చెల్లించాల్సి ఉంటుంది. దీని ద్వారా భారత ప్రభుత్వానికి అదనపు ఆదాయం ఉంటుంది. అదే సమయంలో అమెరికాకు స్పష్టమైన సందేశం కూడా పంపుతుంది, దుర్మార్గమైన వాణిజ్య విధానాలకు తాము లోబడి ఉండబోమని. పై తలదించుకునే దేశంగా కాకుండా న్యాయంగా తన హక్కులు రక్షించుకునే దేశంగా ఎదుగుతోందని చెప్పొచ్చు. ఇది న్యాయం కోసం పోరాడిన ఒక గొప్ప విజయంగా చెప్పుకోవచ్చు. ఇక దీనివల్ల అమెరికా మరియు ఇతర దేశాలకు ఒక స్పష్టమైన హెచ్చరిక కూడా అయింది. అయితే భారత్ మరీ క్షమించదు అని. భారత్ తీసుకున్న ఈ నిర్ణయం దేశంలోని వ్యాపార రంగానికి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చేలా ఉంది. విదేశీ మార్కెట్లలో పోటీ చేసే భారత కంపెనీలకు ఇది మద్దతుగా నిలుస్తోంది. డబ్ల్యూటీఓలో ఈ విజయంతో భారత్ పేరు ప్రపంచవ్యాప్తంగా మరింత వెలుగులోకి వచ్చింది. మన దేశం కూడా అవసరమైతే కఠిన నిర్ణయాలు తీసుకోగలదనే నమ్మకాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. ఒక గుర్తుండిపోయే మలుపుగా నిలవనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.